ఏమైంది నాన్నా? ఎందుకు అంత డల్గా ఉన్నారు?
ఏం లేదు అమ్మా, నేను చాలా రోజులుగా మన భూమిని అమ్మడానికి ట్రై చేస్తున్నాను. కాని మన భూమిని అమ్మలేకపోయాను. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం అవ్వడం లేదు.
నాన్నా, మీరెందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు? ఒకసారి SA properties YouTube ఛానల్ని కాంటాక్ట్ చేయండి. వాళ్ళు మన భూమిని త్వరగా అమ్మడానికి సహాయం చేస్తారు.
అవునా అమ్మా? వాళ్ళు నిజంగా మన భూమిని అమ్మడంలో హెల్ప్ చేస్తారా?
అవును నాన్నా, ముఖ్యంగా వాళ్ళు మన ప్రాపర్టీ యాడ్స్ను ఫ్రీగా వాళ్ళ ఛానల్లో పోస్ట్ చేస్తారు. అంతేకాదు, త్వరగా బయర్స్ దొరికేలా కూడా చూసుకుంటారు.
అమ్మా, ఇవి చాలా మంచి ఐడియా. ఇంకా ఆలస్యం ఎందుకు? నేను వెంటనే ఎస్ఏ ప్రాపర్టీస్కి కాల్ చేస్తాను.
మీరు కూడా మీ ప్రాపర్టీని అమ్మాలని అనుకుంటున్నారా?
వెంటనే ఎస్ఏ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కాల్ చేయండి. ఇది మీకు నిజంగా ఉపయోగపడుతుంది. ఎస్ఏ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి.